మూసుకున్న హృదయపు పొరల్లో ఘనీభవించిన కఠోర నిజాలు. మూసుకున్న హృదయపు పొరల్లో ఘనీభవించిన కఠోర నిజాలు. చమర్చిన కన్నుల నుండి ఎదచేరిన ఎర్రని మంటలు. చమర్చిన కన్నుల నుండి ఎదచేరిన ఎర్రని మంటలు. గుండెలను చీల్చి చిత్రవధ చేసే నికృష్ట అబద్ధపు మేఘాలు. గుండెలను చీల్చి చిత్రవధ చేసే నికృష్ట అబద్ధపు మేఘాలు. ఉధృతమై పారే కన్నీటి సంద్రాలు. ఉధృతమై పారే కన్నీటి సంద్రాలు. కథలు కథలుగా ప్రేమ పలికించే ఎదమీటిన క్షణాలు. కథలు కథలుగా ప్రేమ పలికించే ఎదమీటే క్షణాలు. కసాయి గుండెవని తెలిసి ముక్కలైన ప్రణయపు మధురిమలు. కసాయి గుండెవని తెలిసి ముక్కలైన ప్రణయపు మధురిమలు. ఎడారి దారి దారంతా చీకటి. ఎడారి దారి దారంతా చీకటి. వెలుగుల జాడే కరువాయే. వెలుగుల జాడే కరువాయే. మనువుకు మనసు రాదాయే, మరణం ప్రియమైనదాయే. మనువుకు మనసు రాదాయే, మరణం ప్రియమైనదాయే.